శివుడికి ఇష్టమైన దేవుడు నారాయణుడు మరియు నారాయణునికి ఇష్టమైన దేవుడు శివుడే. ఇద్దరూ ఎప్పటికీ ఒకరిని ఒకరు గౌరవిస్తారు. కానీ అలాంటి వారు ఒకరితో ఒకరు ఎందుకు ఘోర యుద్ధం చేశారు? నారాయణుడి హృదయం మీద శివుడు తన త్రిశూలం ఎందుకు ఎత్తాడు? ఆ రహస్యం తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకెవరు ఎక్కువ ఇష్టం చెప్పండి? మహాదేవుడా లేక మహాశివుడా? మన అందరికీ ఓ ప్రశ్న ఎప్పటి నుంచో ఉంటుంది. ఈ జగత్తు ఎలా మొదలైంది? ఈ లోకాలు, జీవులు అన్నీ ఎలా ఉద్భవించాయి? మొదట్లో ఏమీ లేవు. భూమి లేదు, ఆకాశం లేదు, సూర్యుడు, చంద్రుడు ఎవరూ లేరు. ఇక కాలమే లేదు, దిక్కులు కూడా లేవు. కానీ ఆ శూన్యంలో ఒకే శక్తి నిలిచింది, అది శివుడు. ఆ అనంత తత్వంలో శివుడు తనలోని ఒక భాగాన్ని విడదీసి ఆదిశక్తిని సృష్టించాడు. ఆ క్షణంలోనే సృష్టి ఆరంభమైంది. ఆ సమయంలోనే విష్ణువు నాభి నుంచి బ్రహ్ముడు జన్మించాడు. అక్కడి నుంచి జీవకోటి విస్తరించడం మొదలైంది. కానీ సమస్య ఏమిటంటే ఆదిశక్తి శివుణ్ణి చేరలేకపోయింది. అందువల్ల సృష్టి పూర్తిగా ఎదగలేదు. శివుడు విరక్తుడై లోకాలతో దూరంగా ఉన్నాడు. ఇంతలో ఒక సంఘటన భీకరంగా జరిగింది. గరుడు నారాయణుడి మాట విని భూమిపై ఉన్న పాములపై దాడి చేయడం మొదలుపెట్టాడు. అతని వేగంతో ఆకాశం గర్జించింది. పాములు రక్తంతో తడిసి విలపిస్తూ వాసుకి వద్దకు వచ్చాయి. వాసుకి ఆగ్రహంతో మండిపోయాడు. నా జాతిని నాశనం చేస్తావా? ముందుగా నన్ను ఎదుర్కో అని గర్జించాడు. అలా గరుడు వాసుకి యుద్ధం మొదలయ్యింది. గరుడు అపార శక్తితో దాడి చేశాడు. వాసుకి ప్రాణాలు పోయే స్థితి వచ్చింది. ఆ సమయాన వాసుకి శివుణ్ణే వేడుకున్నాడు. ప్రభు, దయచేసి రక్షించు అని మొరపెట్టుకున్నాడు. శివుడు కరుణతో కదిలిపోయాడు. త్రిశూలం ఎత్తి గరుడిపై విసరబోయాడు. కానీ అదే సమయంలో నారాయణుడు అడ్డుపడ్డాడు. మహాదేవ, ఆగండి. గరుడు తప్పు చేయలేదు. అతను నా ఆజ్ఞ విన్నాడు అంతే అని అన్నాడు. అది విని శివుడి కోపం మరింత పెరిగింది. త్రిశూలాన్ని నారాయణుడి ఛాతీపై విసిరేశాడు. త్రిశూలం గుండెను తాకింది. రక్తం పొంగింది. కానీ ఆ నొప్పి శివుడికి కూడా తాకింది. ఎందుకంటే ఇద్దరూ ఒకే శక్తి. ఒకరి బాధ మరొకరిది అయింది. అప్పుడు రహస్యం బయటపడింది. నారాయణుడు చిరునవ్వుతో అన్నాడు, మహాదేవా, ఇది శాపం కాదు, పరీక్ష మాత్రమే. నీ విరక్తి తొలగిపోయింది. నీ కరుణ మళ్లీ మేల్కొంది. ఇప్పుడు నువ్వు ఆదిశక్తితో ఏకమయ్యావు. శివుడి కన్నీళ్లు జారాయి. నారాయణుని ఆలింగనం చేసుకున్నాడు. ఆ త్రిశూల గాయం నారాయణుడి ఛాతీపై శాశ్వతంగా మిగిలింది. అందుకే ఆయన శ్రీనివాసుడు అయ్యాడు. అలాగే నారాయణుడు ఇచ్చిన గుర్తు శివుని గొంతుపై నిలిచిపోయింది. అందుకే ఆయన స్థితికంఠుడు అయ్యాడు. తర్వాత వాసుకి శివుని కంఠంలో స్థానం పొందాడు. గరుడు, వాసుకి ఇద్దరు శివనారాయణుల ఆశీర్వాదం పొందారు. ఇలా ఒకరిని ఒకరు గౌరవించేవారు. ఒకరిపై ఒకరు యుద్ధం చేసిన వెనుక రహస్యం ప్రపంచానికి కరుణ, సమతుల్యత నేర్పడమే.